హెబ్రీ మూడవ అధ్యాయంలో తెలుగు బైబిల్లో పదిహేను తర్వాత ఉంటుంది, ఇంగ్లీష్ బైబిల్లో మీరు చూసుకోండి నేను చదివేటువంటి భాగాన్ని. ప్రతి దినమును ఒకని నొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఎవ్రీ డే ప్రతి ఒక్కరు ఒకరికొకరు బుద్ధి చెప్పుకోండి. ఎందుకు బుద్ధి చెప్పుకోవాలి? జీవము గల దేవుని విడిచిపోయేటువంటి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఉంటుందేమో కనుక ఆ స్థితిలోనికి మీరు రాకుండా, మీ హృదయము కఠినపరచబడకుండా, పాపము వలన కలిగే భ్రమకు మీరు బలైపోకుండా ఒకరికొకడు బుద్ధి చెప్పుకోండి. సో ఇది విశ్వాసులు క్రైస్తవులు చేయాల్సినటువంటి పని. కానీ చాలా మంది క్రైస్తవులు ఇది ఆల్ ఓవర్ the place, అంటే ఎవ్రీవేర్, ఎవ్రీ చర్చ్ లో మనం చూసేది ఏంటంటే most of the Christian church members ఎక్కువ మంది they want to play safe. వారు సురక్షితంగా మేము ఎవరి జోలికి వెళ్ళము, మేము ఎవరి జీవితంలో జోక్యం చేసుకోము, మేము ఎవరికి బుద్ధి చెప్పము అన్నట్టుగా అంటి ముట్టనట్టుగా వారు ఉంటారు. సో అలాంటి వారు అక్రమంగా నడుచుకునేటువంటి వారి దగ్గరికి దేవుడి యొక్క సంఘమంతా ఒకవైపు పోతుంటే దానికి పక్కగా పోయే వారికి, వెనక్గా పోయే వారికి దూరంగానే ఉంటారు. వారి జోలికి పోయి వారికి బుద్ధి చెప్పరు. ఎందుకంటే కొన్నిసార్లు మీ కుటుంబ సభ్యుల్లోనే ఒకరు దారి తప్పి ఆ రకంగా అక్రమముతో ఉండి ఉండొచ్చు, లేక మీ బంధువుల్లో ఒకరు ఆ రకంగా ఉండొచ్చు, మీ క్లోజ్ ఫ్రెండ్స్లో ఒకరు ఆ రకంగా ఉండొచ్చు, లేక మీ ఫెలోషిప్లో మీకు డియర్ వన్స్తో ఆ రకంగా ఉండొచ్చు. కనుక దేవుడు చేసే పరిచర్యను వారు చేయకుండా ఉంటారు, మనకెందుకులే అని అనుకుంటారు. దీన్ని డిప్లొమాటిక్ సైలెన్స్ అంటారు. ఏమంటారు? Diplomatic silence. నోరు తెరిస్తే ఏమొస్తుంది? గొడవ వస్తుంది. కనుక ఎందుకు వచ్చిన గొడవ, నేను నోరు తెరవను, నేను క్వైట్గా ఉంటాను, వారి జీవితం వారి ఇష్టం ఏమైనా చేసుకుంటారు అని అనుకుంటారు. కాసేపు అయితే ఎందుకు క్వైట్గా ఉంటే మీకు డేంజరస్ నేను మీకు చెప్తాను. మీ బాడీలో ఎక్కడో క్యాన్సర్ మొదలైంది, మీకు తెలుసు అది ఎక్కడో కాలు దగ్గర ఉంది, లేకపోతే ఇంకొక పార్ట్లో ఉంది, నేను ఎందుకు దాని గురించి పట్టించుకోవాలి అని అనుకుంటే రేపు అది మిమ్మల్ని చంపేస్తుంది. సో చర్చిలో అక్రమంగా ఉన్నటువంటి వారిని మీరు గ్రహించగానే దేవుడు మీకు ఇచ్చినటువంటి మినిస్ట్రీ ఏంటంటే మీరు వారి దగ్గరికి వెళ్ళి వారికి ప్రేమతో బుద్ధి చెప్పడం. మీరు ఆ రకంగా చెప్పకపోతే అది మిమ్మల్ని చంపుతుంది, మిమ్మల్ని కబలిస్తుంది అనేది మర్చిపోవద్దు. దీన్నే తెలుగులో జిఎంపి అంటారు, గోడ మీద పిల్లి. అంటే ఇటు చెప్పరు అటు చెప్పరు. క్రిస్టియన్లకి ఇది వర్తించదు, ఇది క్రిస్టియన్ నేచర్లోనే లేనటువంటి విషయం. అండ్ అనుకుంటారు వారితో మేము పెట్టుకోవడం ఎందుకు, వారి దృష్టిలో మేము చెడుగా అవ్వడం ఎందుకు, వారి అనుగ్రహం నుండి మేము పడిపోవడం ఎందుకు, we were all nice guys, so we don't want to have anything with these. వారి దృష్టి నుండి మీరు పడకపోవచ్చు, కానీ దేవుడి దృష్టి నుండి మీరు పడతారు, దేవుడి అనుగ్రహం నుండి మీరు పడతారు. ఇక అప్పుడు ప్రపంచమంతా మీ కాళ్ళ దగ్గర ఉన్నా కూడా అది ఉపయోగంగా ఉండదు.